నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పట్టుదలతో పనిచేస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. నేటి యువత అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలుస్తున్నారు. అది తెలంగాణ మట్టిగడ్డ యొక్క గొప్పతనం. మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు కరీంనగర్ చింతకుంట గ్రామంలోని శాంతినగర్లో శ్రీ సేవాలాల్ మహారాజ్ కాంప్లెక్స్లో మాలోత్ కల్పన రాజు నాయక్ పెట్టిన రాయల్ బేకరీ అండ్ ఫాస్ట్ ఫుడ్ను మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ గారు, మాజీ కొత్తపల్లి మండల వైస్ ఎంపీపీ తిరుపతి నాయక్తో కలిసి ప్రారంభించడం జరిగింది.
అంత రెడీమేడ్ అయిందన్న. ఇంత బేకరీ అంటే తయారు చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. కేక్తో సహా అన్ని ఫ్రూట్స్ కేక్.
అటు అటు.
దా. ఫ్యాన్ అయిపోయింది కానీ కొబ్బరికాయలు పెట్టి.
అగో బయట ఉంది.
దా శ్రావణ్, దా మల్లేశం, కొబ్బరికాయ కొడుకురా. కొట్టు.
శ్రావణ్ భయ్యా, అవనే బాస్తు బాప.
మిమ్మల్ని పట్టుకోలేట కొబ్బరికాయ కొట్టు.
భయ్యా, ఫోన్.
ఓ పక్కన దా, కొబ్బరికాయ కొట్టుకురా. కొట్టు కొట్టు.
కూర్చో బాయ్తోనా.
ఓకేనా? ఉన్నది పో, కొట్టుకో.
చాజీ.
యువ నాయకుడు ఎట్లా రా భయ్?
నూనె
నువ్వు ఆడనే ఉండవు.
ఇట్లా చూపించే.
నువ్వు అందరు పట్టుకో దాని కొరకు అట్లా కోపం అన్నట్టు ఉంటుంది.
అది కింద పెట్టు.
అది తీసి పక్కన పెట్టు.
ఇది ఎంత ఇది మొత్తం?
ఇదట మక్కడి.
చూడువా, మక్క చూడువా. అమ్మ, నువ్వు అక్కడ ఉండు, కౌంటర్ కాడ ఉండు నువ్వు. పక్క పడు. ఇది చేది అటు పట్టుకోవాలి.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ మేరమ్మ యార్డ్ యొక్క కాంప్లెక్స్లో మాలోత్ కల్పన రాజు నాయక్ గారి royal bakery and fast food సెంటర్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా చింతకుంట శాంతినగర్ సంబంధించినటువంటి పెద్దలు, ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్య విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు మాట్లాడవలసి కోరుతుంది.
ఈరోజు చింతకుంట గ్రామం శాంతినగర్లో సంత్ సేవాలాల్ కాంప్లెక్స్లో రాయల్ బేకరీని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాలోతు కల్పన రాజునాయక్ గారికి, అంటే ఈ షాపు యజమాని అయినటువంటి మాలోతు కవిత రాజునాయక్ గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది బాగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తిరుపతి నాయక్ గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ <clears throat> senior నాయకులు ఈ కార్యక్రమానికి, ఈ షాపు ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ చింతకుంట గ్రామంలోని శాంతినగర్లో ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు, నవనాయకులు, టీఆర్ఎస్ పార్టీ పెద్దలందరి సమక్షం లోపల ఈ సంత్ సేవాలాల్ టెంపుల్ కాంప్లెక్స్ లోపల ఈ యొక్క రాయల్ బేకరీని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ యొక్క షాప్ ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బేకరీ ఐటమ్స్ అన్నీ అందుబాటులో ఈ రోజు నుండి ఉంటాయి. వాటిని వినియోగించుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాంతినగర్ వాసులందరికీ నేను కోరుతున్నాను. ఈ యొక్క ఆ షాపు బాగా బిజినెస్ చేసుకొని ఇది ఇంకా ఎదగాలని, దీంతోపాటు ఇంకా వేరే బిజినెస్లకు ఇది తోడ్పడాలని చెప్పి నేను కోరుకుంటూ, నన్ను ఆహ్వానించినటువంటి మాలోతు కల్పన మరియు రాజునాయక్ గారికి, తిరుపతి నాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చింతకుంట టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ రాజునాయక్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.